Hello everyone, welcome back to my channel city food Sandhya. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నా లంచ్ అయితే బ్రింజాల్ కర్రీ, అంటే వంకాయ కూర, అందరికీ తెలిసిందిలేండి. ఇదేంటో చెప్పండి, తోటకూర అనమాట. అండ్ ఇదైతే మూలి ఫ్రై. చూసారా ఎన్ని కూరలు ఉన్నాయి ఈరోజు? కష్టపడితేనే ఇలాంటి కూరలు దొరుకుతాయి అన్నమాట. చాలా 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 కష్టపడుతున్నాము, దానివల్లే 3 కూరలు ఉన్నాయి. లేదంటే ఒక్క కూర కూడా ఉండే పరిస్థితి లేదనమాట. ఇక్కడ మేము ఒక 6, 7, 7, 8 నెలల నుంచి అలాంటి పరిస్థితి భరించినాం. కొల్లూరులో అయితే మరీ టూ మచ్గా. ఇంతకుముందు కనీసం పాతింటి దగ్గర కొంచెం అన్నా బెటర్ ఉండే, మరీ దారుణంగా అయిపోయిందనమాట. ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం వారంలో 3 రోజులు 9 గంటలు పనిచేస్తాం అనమాట. 3 రోజులు ఫ్యామిలీ మొత్తం పొద్దున్న కూరగాయలు మేమిద్దరం వెళ్ళి కూరగాయలు తేవడము, మళ్ళీ వచ్చినాక సదరడం, మళ్ళీ సాయంత్రం 3-4 గంటల నుంచి 11 గంటల దాకా సేల్ చేయడము, మళ్ళీ వచ్చినాక వంట చేసుకోవడము, <laughs> తినడము, ఎక్కడెక్కడ సదురుకోవడము, సామాన్ మొత్తం తీసుకెళ్ళడము, తేవడము, అక్కడ అందరికీ అన్నీ వేసి వేయడం, అలా వారంలో 3 రోజులు 9 గంటలు కష్టపడితే మా ప్లేట్లు 3 కూరలు ఉంటున్నాయి అన్నమాట. అండ్ ఇక్కడ మా గాయత్రి అయితే నేను పొద్దున్నే దోశల పిండి నానబెట్టిన. ఈరోజు దాదాపు 1 ఇయర్ అయిపోయింది మేము దోశలు తిన్నాం కూడా. ఇంతకుముందు కనీసం ఎంత లేదన్నా నెలకు ఒక్కసారన, 2 సార్లు, 2 నెలలకు ఒక్కసారన చేస్తాను. ఇప్పుడు అస్సలు అస్సలు కుదరట్లేదు. ఇంకా ఫ్యామిలీ మొత్తం కష్టపడుతున్నాం కాబట్టి కొంచెం బెటరు. మా గాయత్రికి అయితే మిక్సీ చేసేయమని చెప్పిన. ఇంకా మనిషి ఒక పని చేసుకుంటేనే అవుతుంది. ఇంకా నేను ఆ పనులు చేయాలి ఈ పనులు చేయాలంటే నేను కూడా చెయ్యలేను కాబట్టి నాకు ఇంట్లో పని మొత్తం చూసుకోవాలి, వీడియోస్ చేసుకోవాలి, ఎడిటింగ్ చేసుకోవాలి. ఇంకా నా పని కూడా నాకు చాలా ఉంటుంది. కాకపోతే ఎవరికి అర్థం కాదు, ఎవరి పని వాళ్ళకి చాలా ఉంటుందిలేండి. నాకు తగ్గట్టు నాకు కష్టం ఉంటుంది, నా పిల్లలకు తగ్గట్టుగా వాళ్ళ కష్టం ఉంటుంది, అందరి కష్టం ఉంటుంది. కాకపోతే అదే చెప్పిన అనమాట, నువ్వు కూడా హెల్ప్ చేస్తే నేను ఏదైనా చేయగలుగుతాను, వంట లాంటివి ఇలాంటి డిఫరెంట్గా డిఫరెంట్ టిఫిన్ కానీ. తనకు మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్తే బాగుంటుంది, లేదంటే నాకు తొందరగా ఆకలి అవుతుంది. ఎందుకంటే రాగానే తినదనమాట, పడుకుంటుంది. ఎందుకంటే అక్కడ బ్యాక్ టు బ్యాక్ బ్రేక్ఫాస్ట్ అని లంచ్ అని తినేస్తా కదా, ఇంకా సాయంత్రం వచ్చినాక అస్సలు అంటే అస్సలు ఆకలి అవ్వదు. దానివల్ల పొద్దున్నే వెళ్ళినాక వెళ్ళి పాలు తాగి వెళ్తే కదా ఆకలి అవుతుందంట. సరేలే అని ఇంకా ఫస్ట్ టైం అనమాట మా గాయత్రి లైఫ్లో తన శాలరీతో తీసుకొచ్చింది అనమాట. ఇంట్లో చాలా తీసుకొచ్చింది పాపం, కావాల్సిన అన్ని తీసుకొచ్చింది. ఈరోజు సొరకాయ కర్రీ మా ఇంట్లో. దోశ వెండి, దోశకు సంబంధించి, ఇడ్లీకి సంబంధించిన, ఉప్మా రవ్వకు సంబంధించిన ఇంట్లో కావాల్సినవి చాలా తీసుకొచ్చింది. ఇంకా సరే అని దోశ పిండి అయితే నానబెట్టిన. ఇదైతే అవన్నీ తేక ముందులేండి, తర్వాత తెచ్చినప్పుడు వీడియో కూడా తీసిన అనుకుంటున్నా, ఒకవేళ తీస్తే మీకు షేర్ చేస్తా. ఇదైతే పాతదే ఉండే మా దగ్గర, కొన్ని మినపప్పు ఉండే. ఇంకా తనైతే మిక్స్ చేసేసి గిన్నెలన్నీ కడిగేస్తుంది అనమాట. తన బాక్స్ ఉంటుందా, బాక్స్ ఇంకా పిండి మిక్స్ చేసినవి ఉంటాయి కదా, అన్నీ కడిగేస్తుంది. కానీ నేను కూడా వంట చేయడానికి అన్నీ తెచ్చుకుంటున్నా, సొరకాయ కర్రీ చేసేసుకుంటున్నా. అక్కడ ఒక పక్కకు టమాటా చట్నీ కూడా రెడీ చేసుకుంటున్నా. ఇప్పుడే మనం చట్నీ కూడా చేసుకొని నైట్ పడుకుంటప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పొద్దున్నే మనకు కొంచెం తొందరగా అవుతుంది అనమాట. లేదంటే పొద్దున్నే చట్నీ చేయడము, దోశలు చేయడము అంటే చాలా చాలా కష్టమవుతుంది. చూసారు కదా పాపం ఎంత కష్టపడుతుందో. ఇక్కడ మా కిచెన్ కౌంటర్ చాలా చిన్నగా ఉంటుంది, దానివల్ల చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. ఈ టబ్బు తీసేద్దామంటే ఎప్పుడు నీళ్ళు వస్తాయా ఎప్పుడు నీళ్ళు రావో తెలియదు. ప్రజెంట్ నేను మీకు వాయిస్ ఇచ్చే టైంలో కూడా వాటర్ రావట్లేదు. పని ఆపుకొని మరీ ఖాళీగా ఉన్నా. వాటర్ ఉంటేనే ఏదైనా ఒక పని చేసుకోగలుగుతాము. ఇప్పుడే మార్కెట్కి వెళ్ళొచ్చినాం, కూరగాయలు తీసుకొచ్చి పెట్టినాం. వాటర్ రావట్లేదు, పని చేసుకుందామంటే సర్లే అని ఇంకా వీడియోస్ అయితే ఎడిటింగ్ చేసుకుందామని ఈ పనిలో పడ్డా. ఇలాగో ఈ పని కూడా చాలా ఇంపార్టెంట్ నాకు కానీ. అండ్ ఇక్కడైతే ఈ చలికాలం పిండి పొంగడం చాలా కష్టమవుతుంది. ఇక్కడైతే దారుణమైన చలి కాబట్టి. ఇంతకుముందు మా పాతింట్లో అయితే పొద్దున నానబెట్టి మధ్యాహ్నం 12 గంటలకు కానీ లేదంటే సాయంత్రం 6, 7, 8 గంటల వరకు కూడా మిక్సీ వేసేదాన్ని. మార్నింగ్ వరకు మంచిగా పులిసేది పిండి. ఇప్పుడు అస్సలు పులవట్లేదు అనమాట. ఈరోజు నానబెట్టి మిక్సీ వేసి పెడితే రేపు మొత్తం వదిలేస్తే ఎల్లుండి పులుస్తుంది పిండి, ఇట్లా పొంగుతుంది చూడండి. అలా ఎల్లుండి మనకు ఈ రేపు తినాలనుకుంటే 2 రోజుల ముందే పిండి ప్రిపేర్ చేయాల్సి వస్తుంది. అంత చల్లగా ఉంది కదా ఇక్కడ, దానివల్ల అప్పటికి నేను మిక్సీ చేసిన గిన్నెని ఒక బెడ్షీట్ పరిచి దాని మీద పెట్టి దాని మీద మళ్ళీ ఒక 4 బెడ్షీట్ కూడా కప్పేసిన అనమాట పిండి పులవాలని. అయినా పులవలేదు, ఇక్కడ దారుణమైన చలి ఉంటుంది కాబట్టి అస్సలు పులవలేదు. అండ్ ఇక్కడ నేను కూడా నా వంట ప్రిపరేషన్ చేసుకుంటున్నా. ఇక్కడ మా గాయత్రి పిండి కూడా దగ్గర పడ్డది అనమాట.
నాకేందంటే ఇట్లా మొత్తం చేతితో చేస్తూ ఉంటే ఎలానో కనిపిస్తుంది. ఇంకా తన అక్కడ తిట్లు తినుకుంటా స్పూన్ తీసుకొని వేయచ్చు కదా చేతులతో ఎందుకు అని చెప్తున్నాను అనమాట. ఇక్కడ పల్లీలు వేయించుకున్నా చట్నీ గురించి. సొరకాయ సగం పొట్టు తీసేసిన, ఇంకా సగం తీయాలి. ఇది మేము సేల్ చేయడానికి తీసుకొచ్చింది, ఒకటి మిగిలింది అన్న కదా, ఇంకా మాకే అయిందనమాట అది. ఇక్కడ చట్నీ కూడా మిక్సీ చేసేయమన్నా, చట్నీ మిక్సీ చేసేసి నువ్వు వెళ్ళు రెస్ట్ తీసుకో, ఇంకా మిగతా నేను చూసుకుంటాను చెప్తున్నా. దాదాపు నేనైతే ఎక్కువ అయితే చేయించుకోను, పాపం తను కూడా బాగా అలసిపోయి వస్తుంది కాబట్టి వీలైనంత నేనే చేసుకుంటా, కొన్ని కొన్ని హెల్ప్ చేయమంటా అనమాట. ఈ మధ్యలో అయితే నేనే చేసుకుంటున్నాలేండి, తనకు వీలైనప్పుడు తను కూడా చేస్తుంది అక్కడ. ఇక్కడ మా గాయత్రి చట్నీ మిక్స్ చేసేస్తుంది, నేను సొరకాయ కట్ చేసుకుంటున్నా. ఇక్కడ వీడియో కూడా తీస్తున్నాను అనమాట. తను పని చేసేది, నేను పని చేసేది, నాలుగు రెండు కళ్ళు రెండు చేతులు అన్నీ పని చేయాలన్నమాట. మైండ్ కూడా పనిచేస్తూ ఉండాలి. ఇక్కడ టమాటాలు పచ్చిమిరపకాయలు కూడా చల్లారుతున్నాయి. ఇవి కారం ఉండే మిరపకాయలు, అసలు ఎంత కారమైందో చట్నీ, చాలా కారమైందనమాట. కొంచెం తక్కువ వేసుకోవాలి ఇప్పటి నుంచి. 2 సార్లు చేసిన 2 సార్లు కూడా కారమైంది చట్నీ. ఎప్పుడు మా ఇంట్లో పిండి మిగిలిపోతుంది, చట్నీ అయిపోతుంది. ఈసారి పిండి అయిపోయింది, చట్నీ <laughs> మిగిలిపోయింది అనమాట. 2 సార్లు చేయాల్సి వస్తుంది నాకు ఎప్పుడు ఇలాంటివి చేసినా కూడా. ఇంకా ఇప్పుడు బెటర్, లేదంటే ఇంతకుముందు అయితే రెండు రెండు చట్నీలు చేయమంటుండే, పల్లి చట్నీ ఒకటి టమాటా చట్నీ ఒకటి అని. ఇప్పుడైతే ఒకటే చేస్తున్నా. ఇవి కూడా పచ్చిమిరపకాయల పేస్ట్ వేసి చేద్దాం అనుకుంటున్నా. సగం పచ్చిమిరపకాయల పేస్ట్, సగం కారం వేసి. ఇది వారమైనా కూడా అస్సలు ముదరలేదన్నమాట. కాకపోతే నాకు సొరకాయ కూర కూడా చాలా తక్కువ కుదరడం, అసలు కుదరవు అనమాట నాకు ఆ కర్రీ కూడా. ఇంకా టమాటాలు వేసేసి కలపొద్దు అనుకున్నా, కానీ మిస్టేక్లా కలిపేసిన. వీడియో పెట్టినా కదా అక్కడ, ఇంకా కలిపేసిన కొంచెం సరేనే అలా అని వదిలేసిన గుర్తొచ్చినాక. ఇక్కడ టమాటాలలో బెంగళూరు టమాటా వచ్చిందనమాట. బెంగళూరు టమాటా వస్తే ఇంకా మేమే తినేస్తాం, అవి కూరలలో వేయము, నేను మా గాయత్రి ఎవరైనా. ఇంకా ఆల్రెడీ అప్పటికే మా నోట్లో మా కడుపులో పడతా ఉందన్నమాట. మధ్య మధ్యలో ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి మా ఇంట్లో.
మా గాయత్రి నేను ఇద్దరం తింటూ ఉంటాం. అన్నం తినేటప్పుడు తిందామంటే గుర్తుండదు, దానికన్నా బెటర్ కడిగేటప్పుడు తినేయడం బెటర్. హెల్త్కి చాలా మంచిది టమాటా కూడా తినడం. టమాటా ఫ్రూట్ అంట, నాకు కూడా ఈ మధ్యలో తెలిసింది. ఇన్ని రోజులు నేను వెజిటేబుల్ అనుకున్నా, కానీ టమాటా ఫ్రూట్ అంట. ఫ్రూట్ని మనం వెజిటేబుల్ మార్చుకొని తింటున్నాం. కాకపోతే వెరైటీ వెరైటీ ఉన్నాయి టమాటాలో కూడా. ఫ్రూట్ అని పుల్లగా ఉంటే మరి అది వెజిటేబుల్ అయిపోతుందేమో. ఈ బెంగళూరు టమాటా అయితే చప్పగా ఉంటుంది, అది ఫ్రూట్ అనుకోవచ్చు. అండ్ ఇక్కడ కొత్తిమీర ఇంకా మెంతెం కూర రెండు కలిపి కడిగి కట్ చేసుకున్నా. ఇన్ని రోజులు కొంచెం స్పైసీ స్పైసీగా కర్రీస్ చేసిన కదా, ఇప్పుడు కొంచెం చప్ప చప్పగా చేద్దామంటే రావట్లేదు అనమాట. కొంచెం ఇబ్బంది అవుతుంది, దానివల్ల కొంచెం టైం పట్టేలా ఉంది నేర్చుకోవడానికి. నీళ్ళు ఎక్కువ వేసి చేసేదాన్ని పలసగా, ఇప్పుడు గట్టి చేద్దామంటే రావట్లేదు. మీరు కనుక ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తే నా కోసం ఒక చిన్న లైక్ చేసి, ఒక కామెంట్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మీరు అనేది లైక్ చేస్తే వీడియోస్ అనేది చాలామందికి రీచ్ అవుతాయి అనమాట. యూట్యూబ్ కూడా అందరికీ పంపించి నా కోసం కొంచెం సపోర్ట్ చేస్తారు.